చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము మొదటి నుండి. సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి. చదవండి.
ఆతిథ్యం చేయ మరవకుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యం చేసిరి.
కొందరు
మీరు వారితో కూడా బంధింపబడినట్టు బంధింపబడిన వారిని జ్ఞాపకం చేసుకొనుడి. మీరును శరీరంతో ఉన్నారు గనుక,
మీరును శరీరముతో ఉన్నారు గనుక
బాధపడి వారిని జ్ఞాపకం చేసుకొనుడి.
శరీరముతో బాధపడేటటువంటి వారు యవనస్తులు కావచ్చు, మధ్య వయసు కలిగిన వారు కావచ్చు, వృద్ధులు కావచ్చు. ఒకవేళ యవనస్తులకు వయసును బట్టి, కండరాలను బట్టి, శక్తిని బట్టి, ఉడుకు రక్తాన్ని బట్టి త్వరగా కోలుకోవచ్చు, ఆరోగ్యాన్ని బట్టి. కానీ వృద్ధులు కోలుకోలేరు. ఏది ఏమైనా మీరును శరీరముతో ఉన్నారు కనుక కష్టములు అనుభవించుతున్న వారిని జ్ఞాపకం చేసుకొనుడి. ఈ సందర్భంలో నేను మరొకసారి కుటుంబం బలపడేకి నేను ఏం చెప్తానంటే, ఒకవేళ అబ్రామయ్య గారినే జ్ఞాపకం చేసుకొని కనుక మీరు సంవత్సరానికి ఒకసారి పెట్టగలిగితే దాని వలన మీకు ప్రయోజనం ఏమీ ఉండదు. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే మీరు మోసపోకుండా ఉండడానికి. బ్రతికి ఉన్న మీకు మారు మనసు అవసరం. బ్రతికి ఉన్న మీకు మారు మనసు అవసరం. దేనికి చేరుటకు? పరలోక రాజ్యం చేరుటకు. రెండు నిత్యత్వాలు ఉన్నాయి. ఎవరైనా మాట్లాడద్దు. రెండు నిత్యత్వాలు ఉన్నాయి. ఒకటి నిత్యము మరి నరకము, రెండవది నిత్య జీవం. ఇది తప్పకుండా ఉంది. దీన్ని తప్పించుకోవడానికి ఎవరు తరం కూడా కాదు. ఒక నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఉన్నది. అయితే మత్తయి సువార్త 3వ అధ్యాయం మొదటి వచనంలో ఏముందంటే, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, ఏం పొందుడి? మారు మనసు పొందుడి. మారు మనసు చాలా అవసరం. మారు మనస్సు అనేది చాలా అవసరం. ఎంత అవసరం అంటే అంత అవసరం. అక్కడ బాప్తిస్మం పొందవచ్చినటువంటి వారిని గూర్చి బాప్తిస్మం ఇచ్చి యోహాను వారిని హెచ్చరిక చేశాడు కదా. 7వ వచనం నుంచి చదువు, మత్తయి 3:7 నుంచి.
అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిసం పొందవచ్చుట చూచి,
పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిస్మం పొందవచ్చుట చూచి, సర్పసంతానమా,
సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు
రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు?
మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలం ఫలించుడి,
మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి.
ఫలించుడి.
మారు మనసు, ఆ ఫలము లేకపోయినట్లయితే, 10వ వచనం నుంచి చదివేమంటాడు?
ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడి ఉన్నది
ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక
గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టు
ఫలింపని మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును.
నరకబడి అగ్నిలో వేయబడును.
నేను భాగ్యమ్మ గారి కుమారులకు చెప్పేది ఒకటే, నెలకోటి పెట్టిస్తారా ఇంటి దగ్గర? 2 నెలలకు ఒకసారి పెట్టిస్తారా? 3 నెలలకు ఒకసారి పెట్టిస్తారా? ముందు 10 రోజులు చెప్పండి, మేము తప్పనిసరిగా అటెండ్ అవుతాం మీ ఇంటి దగ్గర. సంఘంలో కూడా నేను ప్రకటన చేశాను, ఎవరెవరు ఇంట్లో సంపూర్ణంగా రక్షణ, మారు మనసు, పాపక్షమాపణ ఉండదు అట్టి వారి ఇండ్ల దగ్గర తప్పనిసరిగా మీరు కూడికలు ఏర్పాటు చేయండి అని కూడా చెప్పాను. మారు మనసు అనేది ఎంత గొప్ప మనకు ఆదరణ కలిగిస్తుందంటే ఐక్యతను తీసుకొస్తుంది, తగ్గింపును తీసుకొని వస్తుంది, అన్యోన్యతను తీసుకొని వస్తుంది. ఈ మారు మనస్సు అనేది అందరి మధ్య మంచి మనస్సు, యథార్థమైన మనస్సు, సంతోషకరమైన మనస్సు, సమాధానకరమైన మనస్సు, ఆనందదాయకమైన మనస్సు, కలిగిన దానితో తృప్తిపడి జీవించే మనస్సు మారు మనస్సులో. అందుకొరకే అపోస్తల కార్యం 3:20 అంటాడు కదా పౌలు భక్తుడు, చూడే పేతురు భక్తుడు, అపోస్తల కార్యం 3:20.
మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయనను పంపునట్లును మీ పాపములు తుడిచివేయబడు
మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తము
నిమిత్తమును మారు మనసు నొంది తిరుగుడి,
మారు మనస్సు నొందు తిరుగుడి.
అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తలతో పలికించెను.
కాబట్టి నేను యవనస్తులైన మీకు చెప్తున్నా, అందరి పేర్లు నాకు తెలియవు, కానీ మరి ఆ పాపల పేర్లు కూడా నాకు తెలియవు. కానీ ఎంతెంత దూరం తిరిగి వస్తారు, ఊర్లో మందిరంలో కనపడరు మీరు. నేను ఎందుకు చెప్తున్నాను అంటే ప్రభు పక్షాన మీరు ఈ దినం సంఘాన్ని పిలిచారు కాబట్టి మీరు చెడిపోకూడదని చెప్తున్నాం. ఆత్మీయంగా శరీరరీతిగా ఎవరు చెడిపోరండి, ఏదో ఒక రీతిగా బ్రతకడానికి ఈ ఊరు కూలి లేదంటే ఆ ఊరికి, ఆ ఊరిలో పని లేదంటే ఈ ఊరికి పోతారు. కానీ ఆత్మీయంగా జీవితం మారు మనసు కొరకు, పాప క్షమాపణ పొందు నిమిత్తం 106వ కీర్తన 28వ వచనం. మరియు
వారు బయల్ఫెయోరును హత్తుకొని
బయల్పోయేరును హత్తుకొని
చచ్చిన వారికి అర్పించిన
చచ్చిపోయిన వారి పేరు మీద అర్పించిన బలిమాంసమును భుజించిరి.
బలిష్ట మాంసమును భుజించిరి.
వారు తమ క్రియల
క్రియల చేత ఆయన కోపం పుట్టించగా తెగులు రేగను.
వారిలో ఏమి రేగను? తెగులు రేగను. ప్రియులారా గమనించండి, జీవితంలో ఏదైనా చేస్తే బ్రతికి ఉన్నప్పుడు, అందుకే హెబ్రీ 13లో చదువుకున్నాం కదా మనము, మీరును శరీరముతో ఉన్నారు కాబట్టి కష్టములు అనుభవించుచున్న వారిని జ్ఞాపకం చేసుకొనుడి. అది ఇంకొక మాట ఉన్నది, బంధకములో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. హెబ్రీ 13లో మనం చదువుకుంటూ వస్తే శరీరంతో ఉన్నారు మీరు బంధకములో ఉన్నవారిని అనే మాట ఎంత మంచి మాట అది. హెబ్రీ 13.
రెండవ వచనం నుంచి చదువుకుంటూ వచ్చాము.
మీరు వారితో కూడా బంధింపబడినట్టు బంధింపబడిన వారిని జ్ఞాపకం చేసుకొనుడి.
అవును, బంధకములో ఉన్న వారిని, బంధింపబడిన వారిని, కష్టాలలో ఉన్న వారిని, శ్రమలలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోమని దేవుడు సెలవిస్తున్నాడు. తల్లిదండ్రులు ఎంత పెంచి పెద్ద చేస్తారో ప్రస్తుతానికి యవన తరానికి, యవన కోడళ్ళకు అర్థం కాదు. కానీ ఓ పూట ఉండి ఓ పూట లేక, మేము తింటే మన్ను, మా పిల్లలు తింటే బంగారు అన్నట్టుగా ఉండి లేక ఉండి లేక చాలామంది ఇప్పుడు వచ్చిన కోడళ్ళు అత్తమామలు ఏమని బెదిరిస్తారంటే, ఏం పెట్టినావు నువ్వు, ఏం చేసినావు నువ్వు, ఎంత సంపాదించినావు నువ్వు. మీరు సంపాదిస్తులేండి, ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారు కదా, ఒక్కొక్కరికి 20 కేజీల బంగారు, ఒక్కొక్కరికి 20 ఎకరాల పొలము. ఆమె ఎవరు నిద్రపోతుందా? మరి కళ్ళు ముచ్చుకొని ఉంటే ఏమనుకోవాలి అంత ముందు కూర్చొని? గమనించండి, పిల్లలను పెంచి పెద్ద చేసుకొని వ్యాధి బాధల నుంచి మరి అనారోగ్యం నుంచి వాళ్ళను పెంచి పెద్ద చేసి తల్లి కడుపులో ఉన్నప్పుడు తల్లిని చూసుకోవాలి, పిండం తిరగదంటే పిండాన్ని చూసుకోవాలి. ఎన్ని ప్రయాసలు, ఎన్ని పరిస్థితులు అంటే తల్లిదండ్రుల మీద బాధ్యత సామాన్యంగా ఉండదు. కాబట్టి తల్లిదండ్రులను ఇడిచిపెట్టి ఏ కొడుకులైతే తల్లిదండ్రులను ఇడిచిపెట్టి ఏ కొడుకు కోడళ్ళైతే చూడరో మీకు రెండంతలు అటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎవరు చూడరు. ధర్మము అధర్మం ఎప్పుడు కాదు, అధర్మము ధర్మం ఎప్పుడు కాదు. ఇది మీకు అర్థమైందో లేదో. ధర్మము అధర్మం ఎప్పుడు కాదు, అధర్మము ధర్మం ఎప్పుడు కాదు. న్యాయము అన్యాయము కాదు, అన్యాయము న్యాయం కాదు, న్యాయము న్యాయమే. కాబట్టి తల్లిదండ్రులు వాళ్ళు పెట్టని పెట్టకపోయినాయా బాబు, నిన్నే పొద్దుమూకులు తిట్టని చేస్తే నీకు దీర్ఘాయువు, తల్లిదండ్రుల విషయంలో నీకు దీర్ఘాయువు. చచ్చిపోయిన తరువాత ఏమేం చేస్తావు? కాబట్టి నేను చెప్పేది ఏమిటి అని అంటే, బంధకములో ఉన్నవారిని, శ్రమలలో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆచారాలు చేయొద్దు, మనుషుల పద్ధతులు, ఈ ఆచారాల వలన నీకు ఏమి మేలు కలగదు. ఒకవేళ మీరు అటు ఉద్దేశం కలిగి ఉంటే నెక్స్ట్ మరొకసారి నెక్స్ట్ పీరియడ్లో మీరు చేయొద్దండి. నెలకు పారు పెడతావా, 2 నెలలకు పారు పెడతావా, మీ కుటుంబ రక్షణ కొరకు, మీ కుటుంబ మారు మనసు కొరకు. మీవి ఎన్ని కుటుంబాలు ఉన్నాయో అన్ని కుటుంబాల దగ్గర ఒక్కొక్క నెలలో ఒక ఇంటి దగ్గర ప్రార్థన పెట్టండి, మేమందరం వస్తాం. నువ్వు బురుగులు తేవద్దు, పలారము తేవద్దు, 5 పైసలు కానుక పెట్టవద్దు. మందిరంలో పెట్టి ప్రార్థన ఇంటి దగ్గర పెడతాం. ఈ మాట ప్రతి కుటుంబం దగ్గర పెట్టమని నేను చెప్పాను. ఎందుకనంటే నిర్లక్ష్యం చేయకూడదు రక్షణ. నిర్లక్ష్యం, నా కుటుంబ విషయంలో నాకు ఇదే వ్యసనం, నా కుటుంబ విషయంలో ఇదే నాకు వేదన. ఏమేనంటే నేను అనేకులకు చెప్పి నా కుటుంబం ప్రభు యొక్క మార్గంలో లేకపోతే ఇది బ్రతుకు తెరువు కొరక, మర్యాద కొరక, దేని కొరకు ఈ బాధ్యత, ఈ భారం దేనికి ఇచ్చావని నేను వ్యసన పడతాను.
నీకు ఆ వ్యసనం వద్దా? ప్రార్థన అంటే ప్రార్థన. నేను ఇంకో మాట చెప్తున్నా, యేసు ప్రభువుని ఏమిటికి వాడుకుంటున్నారంటే అన్ని మన కార్యక్రమాల కొరకే. పెన్ను పేపర్ ఉంటే ఎవరైనా రాసుకోండి. ఇవన్నీ మనవే, ఇవన్నీ మనవే. కొర్నేలు ఇంట్లో ప్రార్థన జరిగింది, అది అందరి కొరకు, ఆత్మల రక్షణ కొరకు ఆయన పెట్టాడు. యొప్పే నుంచి పేతురును పిలిపించేటప్పటికి స్నేహితులను, బంధువులు ఇంటి దగ్గర పిలిపించుకొని వాక్యం వినడానికే పెట్టాడు. కనుక ప్రియులారా, ఆలోచన చేయండి. బర్త్డే మనదే, బర్త్డే మనదే, ఏం దేవుంది అది? కేక్ కట్ చేపిస్తావు, అది మనదే. నువ్వు ప్రార్థనకు వచ్చేలా, నీ భార్య ప్రార్థనకు వచ్చేలా, పిల్లగాడు ప్రార్థనకు వచ్చేలా, 3 ఏళ్ళు చేస్తావు, విడిచిపెడతావు. వాడు ఆడో నువ్వు ఆడో. సచ్చిందనం చేస్తావు, అది మనదే. మ్యారేజ్ డే, పెళ్లి డే, అది మనదే. డెత్ డే, గ్రాండ్ ఫాదర్, ఇంకా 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 ఎన్నెన్నో ఇట్లా. హౌస్ డే, ఇంట్లోకి పోతే ప్రార్థన, ఇంకా అన్నీ మనవే. కానీ దేవునిది ఎప్పుడో తెలుసా? దేవుని కార్యం ఎప్పుడో తెలుసా? 99 గొర్రెలను విడిచిపెట్టి
అటువలే మారు మనసు అక్కర్లేని 99 మంది నీతిమంతుల విషయమై కలు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును.
అది ప్రభువుకి ఇష్టమైన కార్యం, అది ప్రభువుకి ఇష్టమైన కార్యం. ఇక్కడే కాదు, నేను సూటిగా వాడు నన్ను పిల్లని పిలకపోని వచ్చేటప్పుడు 10 పైసలు ఇయ్యని ఇయ్యకపోని నేను చెప్పగలుగుతున్నా. నీ సొంతమైన కార్యాలన్నిటికీ యేసుని పిలుస్తావు, కానీ నువ్వు యేసును అంగీకరించకుండా, యేసుక్రీస్తుని ఒప్పుకోకుండా, ఆయన వాక్య ప్రకారం నువ్వు జీవించకుండా ఆయన ఎట్లా హాజరవుతాడు నీ ఇంటికాడికి? సంఘ పెద్దలు రావచ్చు, బోధకుడు రావచ్చు, సంఘం రావచ్చు, బంధువులు రావచ్చు, యేసు రాడు. ఎందుకు రాడు అంటే నువ్వు పిలిచేవాడిని చూడు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20 వచనం, ప్రకటన 3:20. హృదయమనెడు తలుపునొద్ద యేసునాథుండు, హృదయమనెడు
తలుపునొద్ద యేసునాథుండు నిలచి సదయుడగుచు తాటుచుండు.
చదువు ప్రకటన 3:20.
ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి,
ఇదిగో నేను నీ హృదయమనే తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల
ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి
ఆయనే వస్తాడు నీ యొద్దకు, ఆయనే, నేను అతని యొద్దకు వచ్చి, అబ్బా ఒక పాపి దగ్గరకు వచ్చి, ఆయన యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును ఏం ఫ్రెండ్షిప్ అండి!
అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము.
ఇంత నమ్మకము కలిగిన దేవుని సహవాసం ఎక్కడుంది నీకు లోకంలో?
నేను ఇంకో మాట చెప్తున్నా, ఈ స్థలంలో ఉన్న వాళ్ళకి, లోక వైఖరిని నువ్వెన్నడూ చూడొద్దు, లోకం వైపు నువ్వెన్నడూ చూడొద్దు. నువ్వేం చేసినా లోకరీతిగా అది వ్యర్థమైపోయేదే. పెద్ద పెద్దలను గురించి నేను ప్రశ్నించుకుంటాను కదా, ఒక్కసారి నీ మనస్సు విప్పి నువ్వు ఆలోచన చేయగలిగితే, మారు మనసుతో కూడిన జీవితం కావాలని నువ్వు ఆలోచిస్తే, తుచ్చమైన వాటి దగ్గర కూర్చోవు. లోకమంత వ్యర్థమే, అంత వ్యర్థమే. అందుకొరకే అపోస్తుల కార్యం 3వ అధ్యాయంలో ఏమంటాడంటే చూడండి, 3
17:30. ఆ అజ్ఞాన కాలములను
ఆ అజ్ఞాన కాలములను
దేవుడు చూచి చూడనట్టు ఉండెను,
చూచి చూడనట్టుగా ఉండెను.
ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలెనని
ఇప్పుడైతే అంతటను అందరును అంతటా అందరూ మారు మనసు పొందవలెనని ఆజ్ఞ ఇది.
మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు.
మారు మనసు పొందమని ఆజ్ఞ ఇది. మారు మనసు పొందకపోయినట్లయితే నీ ఇష్టం. దేవుడు బలవంతంగా నిన్ను దూర్చడు అక్కడ పరలోక రాజ్యంలో. నేను మరోసారి చెప్తున్నా, యేసు ప్రభువుకు చోటు ఇవ్వకుండా, యేసు ప్రభువుని ఆహ్వానించకుండా, ఆయన మాటకు లోబడకుండా నువ్వు ఎన్ని ప్రార్థనలు పెట్టి ఇచ్చినా అందరూ వస్తారు. సంఘంలో ఉండే బోధకుడు వస్తాడు, పెద్దలు వస్తారు, బంధువులు వస్తారు, అందరూ వస్తారు, యేసు రాడు. ఇది ముమ్మాటికి సత్యం. వేల సభలు చెప్తాను ఈ మాట, యేసు రాడు. ఎవడైనా నా స్వరము విని తలుపు తీస్తేనే నాటికి వస్తాను. వానికి ప్లేట్ ఉందా, ప్లేట్ లేదా, ఇల్లు ఉందా, ఇల్లు లేదా, వస్త్రం ఉందా లేదా, దుప్పటి ఉందా లేదా, ఆరోగ్యం ఉందా లేదా, నేను అవన్నీ చూడను. అతడు నాకు చోటు ఇచ్చాడు, నేను ఆయన దగ్గరికి వస్తాను. ఈ రాత్రి ఏమిటి నీ తీర్మానం? ఏది శాశ్వతం నీకు? ఏది శాశ్వతం? వైఎస్ రాజశేఖర రెడ్డి అండి, 108 పెట్టా, 104 పెట్టా, అతనికే లేదు. 4 దినాలు ఆ కొండల్లో చచ్చిపోతే వర్షానికి అతనికే లేదు. ఏం తక్కువ ఆయనకు? నువ్వు దునియా కొండపోలేవు. ఎవనికి కొండపోవడానికి ఆజ్ఞ లేదది. ఏలయనగా నువ్వు నేల నుండి తీయబడితివి కనుక, నువ్వు మన్నే కనుక నువ్వు మన్నైపోవాలి, కానీ ఇంకా నువ్వేది పట్టుకోవడానికి వీల్లేదంతే. అదే ఆదికాండం 3:19, అదే కదా ఆ మాట అక్కడ ఉండేది. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 7వ వచనం, అదే మాటే. అమ్మ స్త్రీలకు కూడా నేను చెప్తున్నా, ప్రభువు దగ్గరకు వచ్చే రీతిగా చూసుకోండి, ప్రభు మీతో ఉండే రీతిగా చూసుకోండి. ఆచారాలకు అలవాట్లకు పాటుపడవద్దు. ఒకవేళ అటు ఏదైనా ఉంటే ప్రభు క్షమించుగాక. నేను చెప్తున్నా, మీరు నెలకోటి పెట్టుకుంటారా? 6 మంది ఉన్నారా? 6 నెలలు, ఒక్కొక్క నెలలో ఒక ఇంటి దగ్గర.
ఇంకోటి, మీ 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 ఇళ్ళల్లో ముసలోళ్ళు, ఇప్పుడు తల్లి ఉందిగా, బాగా చూసుకోండి. ఆమెను మూతులు పడకండి. ఆమెకి ఏదైనా పింఛన్ వస్తే ఎవరు తీసుకోవకండి. మీరే ప్రతి నెలకింత ఇచ్చి ఆమెను ఆరోగ్యంగా చూసుకోండి. అది దేవుడు మెచ్చే ధర్మం. అది ఆమె పెంచి పెద్ద చేసింది. ఆమె పెంచి పెద్ద చేసింది ఆమె. ఏ ఇంట్లోనైనా వృద్ధులు తల్లిదండ్రులు ఉంటే వారిని మంచిగా చూసుకోండి. అనారోగ్యంగా ఉంటే బాగా చూసుకోండి. దేవుడు చెప్పేది అదే. అంతకు మించి నువ్వేం చేయలేవు. చనిపోయినాక నేను ఏమేమో చేస్తానంటే దాని వలన ప్రయోజనం లేదు. ఏమంటాడు? 3:19 చదువు.
మన్నైనది వెనుకటి వలనే
మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాని
మరలా భూమికి చేరును, ఆత్మ దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును.
కాబట్టి ఆజ్ఞ ఇది. ఆ అజ్ఞాన కాలంలో దేవుడు చూచి చూడనట్టు ఉండ భూమి మీద ఎవడు లేడు నీతిమంతుడు. కానీ ఆయన యొద్దకు వస్తే మన పాపములను మనం ఒప్పుకొని ఆయనను విశ్వసిస్తే, చూడు మొదటి యోహాను పత్రిక 1:9, మొదటి యోహాను 1:9. త్వరగా సాయం చేయాలి, ఎందుకంటే ఒకరు తప్ప ఒకరు చదవాలి, టైం లేదు కదా మనకు అనుకూలంగా. మొదటి యోహాను 1:9.
మన పాపములను
మన పాపములను మనము
ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడును, నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి
ఆయన నమ్మదగిన వాడును, నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి
సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
ఆయన పవిత్రంగా ఉంచడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు ఎనీ టైం తీర్మానం నీదే, తీర్మానం నీదే. శరీర యొక్క ఇచ్చను నువ్వు నమ్ముకోవద్దు, శరీరాన్ని ప్రేమించవద్దు. శరీర కోరికలు ఎక్కువైన యెడల ఆత్మ నశించిపోతుంది, ఆత్మ దేవుని సన్నిధిలో అంతరించిపోతుంది. అందుకొరకు శరీరం కృషించిపోతుంది, ఆత్మ దినదినము నూతన పరచబడుతుంది అని చెప్పేసి రెండవ కొరింథీయుల పత్రికల్లో పౌలు భక్తుడు అంటున్నాడు. చూడండి 4:16, రెండవ కొరింథీ 4:16.
కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను,
అధైర్యపడము, అవు అవి శరీరం కృషించిపోతుంది, ఇది స్థిరము కాదు.
ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు.
ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. ఆత్మ చేత శరీర క్రియలను చంపాలి. దేవుడు ఆత్మ అయి ఉన్నాడు, పక్షపాతము లేని దేవుడు. అందుకొరకు 17:30లో చదువుకున్నాం కదా, అపోస్తల కార్యం 17:30. ఆ జ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అంతటా అందరూ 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 అందరూ. మనం ఏం చేస్తామంటే వాడిని చూసేది, ఈయన్ని చూసేది, ఈయన్ని చూసేది, ఈయన్ని చూసేది. నువ్వు వెళ్ళి పోయి చూసుకో, దాన్ని చక్క చేసుకో. నేను ఇంకా అంతే, ఒకరినొకరు సరి చేసుకోండి అంటాడు.
కనుక సహోదరుల పేర్లు నాకు సరిగా తెలియవు. మీరు మారు మనసు పొంది దేవుని రాజ్యానికి, దేవుని సంఘానికి సమీపంగా ఉండండి. ఒక్కొక్కని బుద్ధులు ఎటు ఉన్నప్పటికీ నువ్వు ప్రార్థిస్తే ఒకవేళ నీ నిమిత్తం, నీ విధేయత నిమిత్తం వారిని నీకు మిత్రులుగా చేయవచ్చు. సామెతల్లో ఒక మాట ఉందండి, 50 సంవత్సరాల క్రింద నేను చదువుకున్నా. సామెతల్లో ఒక మాట ఉంది, ఏమని ఉందంటే, ఒకని ప్రవర్తన ఆయనకు ప్రీతికరమైనప్పుడు, అంటే నీ నడువడి దేవునికి ఇష్టమైనప్పుడు వాని శత్రువులను సహా ఏం చేస్తాడు? మిత్రులుగా చేస్తాడు. మనకు మనం ఏం పెంచుకున్నా కుదరదు. అందుకొరకు ప్రభు దృష్టికి మనం తగ్గించుకోవాలి. మారు మనసులో తగ్గింపు వస్తుంది మారు మనసులో. కాబట్టి నేను మరొకసారి చెప్తున్నా, ఇక్కడ వచ్చిన ఈ కుటుంబీకులకే కాదు, వ్యక్తిగతంగా వచ్చిన వాళ్ళకు కూడా ప్రత్యేకంగా రక్షణ కార్యం యొక్క కూడికలు పెట్టండి, కృతజ్ఞత కూడిక పెట్టండి. నీ ఇంట్లో మారు మనసు పొందని వారు ఎవరైనా ఉంటే నెలకు ఒక కూడిక పెట్టి తప్పేముంది? వారి కొరకు వారంలో ఒక దినం ఉపవాస ప్రార్థన చేయి, తప్పేముంది? తప్పకుండా దేవుడు కార్యం చేస్తాడు, ఆయన వింటాడు. తన యందు భయభక్తులు కలిగిన వారిని ఆయన ఏం చేస్తాడనంటే, చూడండి 115వ కీర్తన 13వ వచనంలో, 115వ కీర్తన 13వ వచనం, 115:13, పిల్లలనేమి, పిల్లలనేమి, పెద్దలనేమి,
పిల్లలనేమి, పెద్దలనేమి, తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును.
దేవుని యందు భయభక్తులు కలిగి పిల్లలైనా సరే పెద్దలైనా సరే ఎవరైనా సరే అట్లా ఉంటే వారిని ఆశీర్వదిస్తాడు ఆయన. కావాలా నీకు ఆశీర్వాదం? మారు మనసుతో కూడిన జీవితం అవసరమై ఉన్నది. నేను మరొకసారి చెప్తున్నా, యేసు లేని ప్రార్థన పెట్టద్దు, యేసు లేని జీవితం జీవించవద్దు, అది మంచిది కాదు. యేసు అనగా నిజదేవుడు. అందుకొరకే మొదటి యోహాను ముగిస్తే మాట చెప్పి, మొదటి యోహాను 4:4 చూడు ఏమంటాడు? చిన్నపిల్లలారా, మొదటి యోహాను 4:4.
మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు.
అది మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. ప్రభు స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తీర్మానం లేకుండా దయచేసి యవనస్తులు మీరు జీవించొద్దండి. వృద్ధాప్యం వచ్చినప్పుడే చస్తాము అని, మేము బాగున్నాము అని అనుకోవద్దండి. ఎప్పుడు ఏ సమయమో తెలియదు మనకు. పరిశుద్ధుడైన మా ప్రేమ కలిగిన మా దేవ, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
మారు మనసుతో కూడినది నాయన నీ రాజ్యం, మారు మనసుతో కూడింది నాయన నీ నీతి, మారు మనసుతో కూడినది ప్రభువా నీ పరిశుద్ధత, మారు మనసుతో కూడినది ప్రభువా పవిత్రత, మారు మనసుతో కూడినది ప్రభువా ప్రేమ, మారు మనసుతో కూడినది ప్రభువా నీ సమాధానం, మారు మనసుతో కూడినది ప్రభువా ఆత్మీయ ఫలం. ప్రభువా సహాయం చేయండి. నీ బిడ్డలు మరి కూడికనైతే ఏర్పాటు చేసుకున్నారు. ఇచ్చిన వాతావరణాన్ని బట్టి స్తోత్రం. కొన్ని మాటలు వినగలిగితే సహాయం చేయండి, బలపరచండి, స్థిరపరచండి. ప్రభా, కొన్ని స్థలాలలో జరిగే కూడికలను బట్టి కూడా తెలియపరచాను. అవును తండ్రి, మేము నీవు లేకుండా ఏది చేసినా నువ్వు ఒప్పుకునే దేవుడవు కాదు. నువ్వు ఉంటే అది ఆశీర్వాదకరం, అది ఏదైనా సరే. కాబట్టి తలుపునొద్ద నిల్చుండి తట్టుచున్నానని మీరు హెచ్చరిక చేశారు. ప్రభు, అజ్ఞానకాలం అది చూచి చూడనట్టుగా వెళ్ళిపోయింది. ఇప్పుడు అంతటా అందరూ మారు మనసు పొందాలని మీరు ఆజ్ఞ ఇచ్చారు. అందుని బట్టి స్తోత్రం. శరీరంతో ఉన్నారు కనుక కష్టములు అనుభవించే ప్రతి వారిని జ్ఞాపకం చేసుకొని ఎవరి పరిధిలో ఎవరి కుటుంబంలో వారి వారి తల్లిదండ్రులైతేనేం యవనస్తులైతేనేం అనారోగ్య పరిస్థితుల్లో మంచం బట్టి ఉంటే ప్రతి ఒక్కరూ అక్కర కలిగిన మనసు, ప్రేమ కలిగిన మనసు, కనికరం కలిగిన మనసు, దయ కలిగిన మనసు, జాలి కలిగిన మనసు, దీన మనసు చేత ఆదరించి ప్రేమించి నీ ద్వారా మెప్పుకొనగలిగినట్టు కృప చూపించండి. భాగ్యముకి ఇచ్చిన కుటుంబమును బట్టి, కుమారులను బట్టి, కోడళ్ళను బట్టి, మనుమంగలను బట్టి, వారి రక్త సంబంధికులను బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం. అందరినీ వైపు చూసుకోవాలంటే కృప చూపండి. ఆమె వృద్ధాప్యంలో ఉంటుండగా ప్రభా మరి దిక్కులేనిదిగా ఉండక అందరూ ఆదరించి ఆమెకు ధైర్యం చెప్పి బలపరిచే స్థితిలో అందరికీ మంచి మనసు దయచేయమని, విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేయమని ఈ స్థలంలో చేరి ఉన్న అందరిని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఈ సమయంలో మరి కొందరు రాలేదేమో, ఒకవేళ అటువారు మరి ఒకసారి నీ సన్నిధికి వచ్చి నీ మేలు దీవెనలు పొందుకున్నట్లు కృప చూపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి.
ఈ వీడియో చూస్తున్నటువంటి వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎలా ఉంది వీడియోలో సబ్స్క్రైబ్ చేసుకోండి.